అందరికీ నమస్తే అండి. సో నాగన్న సర్వే రీసెంట్గా ఆయన ఒక సర్వే రిలీజ్ చేశారు. అందులో ఏమొచ్చిందంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 120 నుంచి 130 సీట్లతో అధికారంలోకి వస్తుంది అని ఆయన ఒక సర్వే ఇచ్చారు. మన రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 120 నుంచి 130 సీట్లు గెలుచుకుంటుంది, జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి సీఎం అవుతారు అని నాగన్న సర్వే ఒకటి రిలీజ్ అయింది. సో దాన్ని వైసీపీ సోషల్ మీడియా వర్గాల్లో జిల్లాల వారీగా, పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా చెప్తున్నారు, బాగా ట్రెండింగ్ చేస్తున్నారు. అయితే నాగన్న సర్వేని ఎంతవరకు నమ్మొచ్చు? నేను ఇలా చెప్తుంటే వైసీపీ వాళ్ళు హర్ట్ అవుతున్నారు. మీరు కావాలంటే నా వీడియోస్ అబ్జర్వ్ చేయండి, వైసీపీ వాళ్ళు నా వీడియోస్ అబ్జర్వ్ చేయండి. చాలా సర్వేలు ఈవెన్ టీడీపీకి అనుకూలంగా వచ్చినా సరే నేను ఒకటే మాట చెప్తా, సర్వేలు నమ్మొద్దనే చెప్తా. వీళ్ళందరూ చేసిన సర్వేలు ఆ ప్రొసీజర్ ఏంటో ఆ ప్రాసెస్ ఏంటో నమ్మొద్దు, ఎవరు నమ్మొద్దు అనే చెప్తా. చాలాసార్లు అదే చెప్పా. తెలుగుదేశం పార్టీ అనుకూలంగా వచ్చిన సర్వేలను కూడా నేను అదే కోణంలో చెప్పా. వైసీపీకి అనుకూలంగా వస్తే చెడ్డదని, టీడీపీకి అనుకూలంగా వస్తే మంచిదని నేను ఎప్పుడూ చెప్పలేదు. కావాలంటే నా వీడియోస్ చూడండి. సరే, ఇప్పుడు నాగన్న గారు పోస్ట్ పోల్ సర్వే చేశారు. ఆయన వైసీపీకి 120 నుంచి 130 వస్తాయంటున్నారు. నాకు తెలిసి అయితే రావు, ఈ సర్వే నిజం కాదు. నాగన్న సర్వేని ఎంతవరకు నమ్మొచ్చు? తెలంగాణలో ఆయన కేసీఆర్ సీఎం అవుతాడు అన్నారు. తెలంగాణలో కేసీఆర్ గారు హ్యాట్రిక్ కొడతారని ఆయన అన్నారు. ఈవెన్ నేను కూడా అదే అన్నా, తెలంగాణలో కేసీఆర్ గారు గెలుస్తారని అన్నా. పోలింగ్కి 3 రోజుల ముందు వరకు నేను అదే చెప్పా, పోలింగ్కి 3 రోజుల ముందు. కానీ నేను ఒక కండిషన్ చెప్పా, కేసీఆర్ గారు సీఎం అయ్యే అవకాశం ఉంది, టీఆర్ఎస్ గెలిచే అవకాశం ఉంది, కానీ మౌత్ టాక్ కాంగ్రెస్ వైపే ఉంది అని నేను చెప్పాను. కావాలంటే నా వీడియోస్ మీరు చూడొచ్చు, నేను అదే మాట చెప్పాను. అయితే పోలింగ్ రోజు, పోలింగ్ ముందు రోజు మాత్రం కాంగ్రెస్కి అవకాశాలు ఉన్నాయని చెప్పా. పోలింగ్ ముగిసిన రోజు మాత్రం కాంగ్రెస్కే 164 నుంచి 68 సీట్లు వచ్చే ఛాన్స్ ఉందని నేను చెప్పాను. సో ఇప్పుడు నాగన్న సర్వే యాక్చువల్లీ తెలంగాణ ఎన్నికల్లో ఫెయిల్ అయ్యారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో మళ్ళీ జగన్ వస్తారని ఇచ్చారు. మేబీ ఫెయిల్ అవ్వచ్చు, ఫెయిల్ అయ్యే ఛాన్సులు ఉన్నాయి. ఇదే నాగన్న సర్వే 2019 ఎన్నికల్లో ఏమిచ్చారంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 99 నుంచి 110 సీట్లు వస్తాయి అని ఇచ్చారు. 2019 ఎన్నికల్లో వైసీపీకి 99 నుంచి 110 వస్తాయని ఇచ్చారు. 151 అని, కనీసం 140 అనో, కనీసం 130 అని కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. 199 నుంచి 110 వస్తాయనే ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి 49 నుంచి 59 స్థానాలు వస్తాయని ఇచ్చారు నాగన్న సర్వే. వాళ్ళేమో అప్పుడేమి 23 లేదంటే కనీసం 35 కనీసం 40 అంచనా వేయాల, 49 నుంచి 59 సీట్లు వస్తాయని చెప్పారు. ప్లస్ ఇంకో 15 సీట్లలో టీడీపీకి ఎడ్జ్ ఉందని చెప్పారు. సో 2019 ఎన్నికల్లో నాగన్న సర్వే. అలాగే బీజేపీకి ఒక 2 సీట్లు రావచ్చని అంచనా వేశారు. బీజేపీకి అప్పుడు 2 సీట్లు రావచ్చని చెప్పారు. సో ఇట్లా 2019 ఎన్నికల్లో నాగన్న సర్వే అంటే పూర్తిగా ఫెయిల్ అయిందని చెప్పను, అలాగని పూర్తిగా సక్సెస్ అయిందని కూడా చెప్పను. అయితే 2019 2018లో తెలంగాణ సర్వేలో ఆయన కొంత సక్సెస్ అయ్యారు. తెలంగాణలో టీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పారు. ఆ విషయంలో సక్సెస్ అయ్యారు. అయితే అప్పుడు కూడా సీట్లు కరెక్ట్గా చెప్పలేదులే, 70 ఎన్నో చెప్పారు, కానీ 88కు పైగా వచ్చాయి. సో ఓవరాల్గా ఇది సర్వే కాదు, ఒక అంచనా అని నేను అనుకుంటున్నా. ఇది నేను చాలా ఓపెన్గా చెప్తున్నాను, చాలాసార్లు చెప్పాను, చాలాసార్లు ఇదే మాట చెప్పాను. సర్వేలు చేసేంత సిస్టమ్ వ్యవస్థ వీళ్ళ దగ్గర ఎంత మేరకు ఉంటుంది? ఈ నాగన్న కానీ, ఈవెన్ కేకే సర్వే ఉందండి, ఆయన యూట్యూబ్ ఛానల్స్లో చాలా చెప్తున్నాడు టీడీపీ గెలుస్తుంది, టీడీపీ గెలుస్తుంది అని. నేను ఆయన సర్వేని ఎప్పుడూ తప్పు పట్టలేదు, అలాగే నిజమనలేదు, నేనేమీ డబ్బా కొట్టలేదు. సో అలాగే నాగన్న గారు చెప్తున్నారు, మేబీ ఇందులో కూడా నేను తప్పు పట్టను, కానీ నా అంచనాకు మన సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఏంటంటే మన అంచనాలకి అది నిజంగా లేదు, దగ్గరగా లేదు, వైసీపీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే లేదు అనేది మాత్రం చెప్పగలను. సో నాగన్న సర్వేలు తెలంగాణలో ఫెయిల్ అయింది కాబట్టి ఇప్పుడు పెద్దగా ఎవరు సీరియస్గా తీసుకోవట్లేదు. ఒకవేళ తెలంగాణలో ఆయన చెప్పింది జరిగింది అనుకోండి, అప్పుడు ఆ సర్వేని సీరియస్గా తీసుకోవచ్చు. సో ఇప్పుడు వైసీపీకి అనుకూలంగా వచ్చిన సర్వేలు రెండు, ఆత్మసాక్షి, నాగన్న. రేపు ఆరామస్తాన్ సర్వే కూడా వైసీపీకి అనుకూలంగా వస్తుందని అందరూ అంటున్నారు. నాకు తెలిసి ఆయన వైసీపీకి అనుకూలంగా ఇచ్చే అవకాశం లేదు. ఆయన ఆఫ్ the రికార్డ్లో టీడీపీ వాళ్ళు మాట్లాడుతుంటే టీడీపీకే చెప్తున్నారంట, టీడీపీకే ఛాన్స్ ఉందని. వైసీపీ వాళ్ళు మాట్లాడుతుంటే వైసీపీకి ఛాన్స్ ఉందని చెప్తున్నారంట. సో రేపు సాయంత్రం ఆరామస్తాన్ సర్వే రిలీజ్ అవుద్ది, చూద్దాం. ఈలోగా నేనే మన ఛానల్ ఎక్స్క్లూజివ్ అంచనాలు ఏంటి, ఏ జిల్లాలో ఏ పార్టీకి ఎన్ని సీట్లు రావచ్చు అనేది నేనే చెప్తా. రేపు మధ్యాహ్నం మనకి వీలున్నంత త్వరగా ఎగ్జిట్ పోల్స్ రావడానికంటే ముందే నేను వీడియో రిలీజ్ చేస్తా. రేపు సాయంత్రం మన ఛానల్ అంచనాలు ఎలా ఉన్నాయి, నా సొంత టీం చేసింది ఎలా ఉందనేది నేను రేపు చెప్తాను. Thank you.